Please do subscribe to Prajabheri News Channel.
ఈ నెల 12న అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం చలో హైదరాబాద్కి Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కమిటీ నిర్ణయించింది. ప్రధానంగా ఈరోజు మనం చూస్తూ ఉంటే గత ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగులకి కనీస వేతనాలు ఇస్తామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని, అట్లాగే ఇతర సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చి పరిష్కారం చేయకపోవడంతో అనేక మార్లు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చాం, అనేక ఆందోళనలు నిర్వహించాం. అయినప్పటికీ పరిష్కారం కాలేదు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అంగన్వాడీ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనాలు ఇస్తామని హామీ ఇచ్చారు. సంవత్సరం పూర్తయింది, కానీ ఇంతవరకు అంగన్వాడీ సమస్యల్ని పరిష్కరించలేదు. ఇప్పటికైనా అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం నెలకు 26,000 ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా గ్రాట్యుటీ పెన్షన్ సదుపాయాల్ని కల్పించాలనేటువంటి డిమాండ్ తోటి ఈ జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం చేయాలనేటువంటి ఉద్దేశంతో డిసెంబర్ 12 చలో హైదరాబాద్కు పిలుపునివ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.